మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల అరవై ఒకటి. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి, విక్రమ్ ఇద్దరు కూడా విరాజ్ కంపెనీ నుండి ఫామ్ హౌస్కి స్టార్ట్ అవుతారు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ బీచ్కి వెళ్దామా? ఈ టైంలో బీచ్ క్లైమేట్ చాలా బాగుంటుంది, ప్లీజ్ నన్ను బీచ్కి తీసుకువెళ్ళవా అని అడుగుతుంటే విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, వైషు చాలా వర్క్ ఉందిరా, ప్లీజ్ కావాలంటే రేపు ఈవినింగ్ తప్పకుండా నిన్ను బీచ్కి తీసుకొస్తాను అని అంటాడు. ఫస్ట్ టైం వైష్ణవి అడిగినా కూడా విక్రమ్ నో అని చెప్పేసరికి వైష్ణవి విక్రమ్ని షాక్గా చూస్తుంది. విక్కీ, నేను నిన్ను బీచ్కి వెళ్దామని అంటున్నాను, ప్లీజ్ నాకు నీతో టైం స్పెండ్ చేయాలని ఉంది అని అడిగేసరికి విక్రమ్ కారు బ్రేక్ వేసి వైష్ణవిని చూస్తూ, వైషు ప్లీజ్ రా, చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అందుకే నీకు మాటిస్తున్నాను, రేపు తప్పకుండా నిన్ను బీచ్కి తీసుకెళ్తాను, ఏమీ అనుకోకు సరేనా అని అనగానే వైష్ణవి చిన్నగా ఓకే అని మౌనంగా సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్ కారు డ్రైవ్ చేస్తూ కొంత సమయం తర్వాత ఇద్దరు కూడా ఫామ్ హౌస్కి చేరుకుంటారు. విక్రమ్ వైష్ణవి రూమ్లోకి వెళ్ళగానే విక్రమ్ స్పీడ్గా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. అసలు విక్కీకి ఏమైంది, ఎందుకింత హడావిడిగా ఉన్నాడు అని వైష్ణవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో విక్రమ్ రాగానే, విక్కీ ఏమైంది, ఏదైనా ఇష్యూనా అని అంటుంటే, అదేమీ లేదురా, చిన్న కాన్ఫరెన్స్ మీటింగ్ ఉంది అని చెప్పగానే, అవునా, అదేంటి విక్కీ, నీకు ఆఫీస్లో చెప్పాను కదా ఈ రోజుకి రెస్ట్ తీసుకోమని, మళ్ళీ ఇప్పుడు ఈ మీటింగ్ ఎందుకు, రేపు చూసుకుందాం కానీ అని వైష్ణవి అంటుంటే, లేదురా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి విక్రమ్ తన ల్యాప్టాప్ తీసుకుంటుంటే వైష్ణవి విక్రమ్ దగ్గరికి వెళ్ళి, విక్కీ కాఫీ తీసుకురానా, ప్లీజ్ కనీసం కాఫీ అయినా నాతో షేర్ చేసుకుంటావా అని అనగానే విక్రమ్ ఒకసారి టైం చూసి, ఓకే టెన్ మినిట్స్లో రావా వైషు, ప్లీజ్ క్లయింట్స్తో మీటింగ్ ఉంది అని అంటాడు. విక్రమ్ తనని అవాయిడ్ చేస్తున్నట్టు వైష్ణవికి అనిపిస్తుంటే ఒక క్షణం వైష్ణవి మనసుకి బాధగా అనిపిస్తుంది. పర్వాలేదు విక్కీ, నేను టెన్ మినిట్స్లో వచ్చేస్తానని అక్కడి నుండి స్పీడ్గా కిచెన్లోకి వెళ్ళడానికి స్టెప్స్ దిగి వెళ్తుంటే ఇంతలో అదే టైంకి తన్వి వైష్ణవికి డాష్ ఇస్తుంది. అయ్యో వదిన చూసుకోలేదు సారీ అని అంటుంటే, పర్వాలేదు తన్వి, ఇప్పుడైనా ఆఫీస్ నుండి వస్తున్నావు అని అడుగుతుంది వైష్ణవి. అవును వదిన అని చెప్పగానే ఆఫీస్ ఎలా ఉంది అని వైష్ణవి అడగగానే, బాగుంది వదిన, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి తన్వి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. తన్వి వెనకాలే వంశీ కూడా వస్తుంటే వంశీ వైష్ణవిని చూసి, రాత్రంతా ఇంటికి రాలేదేంట్రా, నీకు నేను చాలాసార్లు కాల్ చేశాను కానీ ఫోన్ కూడా అటెండ్ చేయలేదు, ఎక్కడికి వెళ్ళారు అని వంశీ అడగగానే, ఇప్పుడు వంశీ అన్నయ్యకి అనవసరంగా విరాజ్ విషయంలో జరిగింది చెప్పడం కరెక్ట్ కాదు అని వైష్ణవి మనసులో అనుకుంటూ, అదేమీ లేదు, నిన్న నైటు మీ బావ నేను విరాజ్ దగ్గరే ఉన్నాము, అది ఆఫీస్ వర్క్ మీద అని అనగానే, అవునా, ఇంతకీ విరాజ్ బావ వసు సిస్టర్కి ప్రపోజ్ చేశాడా అని వంశీ అడుగుతుంటే, అది ఇంకా చేయలేదు, నాకు తెలిసి ఇంకా టూ డేస్ టైం పట్టొచ్చు, సరే నా కోసం మీ బావ వెయిట్ చేస్తున్నాడు, నేను తర్వాత మాట్లాడతానన్నయ్య అని అనగానే, అవునా సారీరా, సరే నువ్వు వెళ్ళు, నేను నా రూమ్లోకి వెళ్తున్నానని చెప్పి వంశీ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వైష్ణవి హడావిడిగా కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకుని విక్రమ్ రూమ్లోకి అడుగు పెడుతుంది. అయితే విక్రమ్ వైష్ణవి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. వైష్ణవి వాళ్లతో మాట్లాడడం వలన తనకి లేట్ అవుతుంది. ఇంకా విక్రమ్ వైష్ణవి కోసం వెయిట్ చేసి తను రావడం లేదని ల్యాప్టాప్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. వైష్ణవి రూమ్లోకి వచ్చేసరికి విక్రమ్ కనిపించడు. ఇదేంటి విక్కీ ఇక్కడే ఉండాలి కదా అని అనుకుంటూ వైష్ణవి బాల్కనీలోకి వెళ్ళేసరికి విక్రమ్ ఎదురుగా ల్యాప్టాప్ పెట్టుకుని ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. వైష్ణవి విక్రమ్ దగ్గరికి వెళ్ళి విక్కీ కాఫీ అని అంటుంటే విక్రమ్ ఫోన్ మ్యూట్లో పెట్టి, వైషు నాకు లేట్ అవుతుందిరా, ప్లీజ్ నువ్వు తాగేసి సరేనా, అర్జెంట్ వర్క్ ఉంది అని చెప్పగానే వైష్ణవికి విక్రమ్ అలా అనేసరికి చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా అక్కడి నుండి నేరుగా రూమ్లోకి వెళ్ళిపోయి టేబుల్ పైన కప్స్ పెట్టేసి అలాగే సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైంది, ఎందుకు విక్కీ ఇంత అర్జెంటుగా క్లయింట్స్తో మాట్లాడాల్సిన అవసరం ఏముంది, కంపెనీలో ఏదైనా ప్రాబ్లమా, కానీ అలా ఎలా నన్ను అవాయిడ్ చేస్తాడు అని అనుకోగానే విక్రమ్ వైష్ణవిని పట్టుకుని, ఈ ప్రపంచంలో అందరికన్నా నాకు నువ్వే ఇంపార్టెంట్ వైషు, నువ్వు ఎప్పుడు ఏది అడిగినా నేను వెంటనే నీ కోసం దేనినైనా వదులుకోవడానికి రెడీగా ఉన్నాను అని చెప్పిన మాట గుర్తుకు రాగానే వైష్ణవి కళ్ళల్లో కన్నీళ్లు చేరుతాయి. వైష్ణవి అలాగే మౌనంగా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్ స్టీఫెన్కి కాల్ చేసి, స్టీఫెన్ క్లయింట్స్ అందరూ రెడీగా ఉన్నారా అని అనగానే, ఎస్ సార్, వాళ్ళందరూ మీకోసమే వెయిట్ చేస్తున్నారు అని చెప్పగానే ఇంకా విక్రమ్ కాన్ఫరెన్స్ కాల్లో బిజీ అయిపోతాడు. వైష్ణవి ఒకసారి టైం చూస్తుంది. అప్పటికే టైం ఫైవ్ అవుతుంది. అలా వన్ అవర్ తర్వాత డోర్ నాక్ అవుతున్న సౌండ్కి వైష్ణవి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే బయట స్టీఫెన్ని చూసి, ఏమైంది స్టీఫెన్ అని అడుగుతుంటే, Madam Vikram sir important file తీసుకురమ్మన్నారు, అందుకే వచ్చాను అని చెప్పగానే, అవునా విక్కీ బాల్కనీలో ఉన్నాడు అని చెప్పగానే ఇంకా స్టీఫెన్ విక్రమ్ దగ్గరికి వెళ్ళి ఫైల్ ఇస్తాడు. తర్వాత స్టీఫెన్ వెళ్ళిపోవడానికి రూమ్లోకి రాగానే వైష్ణవి స్టీఫెన్ వైపు చూస్తూ స్టీఫెన్ అని పిలవగానే స్టీఫెన్ వెంటనే వెనక్కి తిరిగి చెప్పండి మేడం అని అంటాడు.
కంపెనీలో ఏదైనా ఇష్యూనా? విక్కీ ఇంత అర్జెంటుగా క్లయింట్స్తో కాన్ఫరెన్స్ మీటింగ్ అరేంజ్ చేశాడు అని అడుగుతుంటే, అదే మేడం, క్లయింట్స్ అంటే మన క్లయింట్స్ కాదు అని అనగానే, వాట్, మన క్లయింట్స్ కాదా, మరి ఎవరితో మాట్లాడుతున్నాడు విక్కీ అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంటే, అదే మేడం, ఆ అభిరామ్ ఉన్నాడు కదా, అతని కంపెనీ గురించి విక్రమ్ సార్ మాట్లాడుతున్నారు అని స్టీఫెన్ చెప్పగానే, అంటే విక్కీ మాట్లాడుతుంది అభి గురించా అని అనగానే, అవును మేడం, ఇంక నేను వెళ్ళొస్తానని చెప్పి స్టీఫెన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వైష్ణవి అలాగే సోఫాలో కూర్చుని, అంటే నా మాట నువ్వు కొంచెం కూడా వినలేదు కదా విక్కీ, ఇందాకే కదా నేను నీకు చెప్పాను ఈ రోజుకి రెస్ట్ తీసుకుని రేపు ఆ అభి గురించి ఆలోచించు అని, కానీ కనీసం నా మాట కూడా వినకుండా మళ్ళీ ఇంటికి వచ్చిన వెంటనే ఆ అభికి సంబంధించిన వాళ్ళతో మాట్లాడుతున్నావా, కనీసం నా మాటకి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలని అనుకోలేదా అని వైష్ణవి మనసులోనే బాధగా అనుకుంటూ ఉంటుంది. ఇంకా టైం సెవెన్ అవుతుండగా విక్రమ్ క్లయింట్స్తో కాన్ఫరెన్స్ మీటింగ్ అనేది ఎండ్ అవుతుంది. విక్రమ్ ల్యాప్టాప్ క్లోజ్ చేసి రూమ్లోకి వచ్చేసరికి వైష్ణవి సోఫాలో పడుకుని ఉండడం చూసి, అమ్మో ఈ రాక్షసి గురించి నేను అసలే మర్చిపోయాను, ఇప్పుడు ఎంత గొడవ చేస్తుంది ఏమో అని అనుకుంటూ వైష్ణవి దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా వైష్ణవిని ఎత్తుకుని విక్రమ్ సోఫాలో కూర్చుని వైష్ణవిని తన వడిలో కూర్చోబెట్టుకోగానే వైష్ణవి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. తర్వాత కోపంగా విక్రమ్ వైపు చూస్తూ ఏం చేస్తున్నారు మీరు అని అంటుంటే విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, I'm sorry రా, యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్ మీటింగ్, అందువల్లనే నీతో కాఫీ షేర్ చేసుకోలేదు, కావాలంటే ఇప్పుడు కాఫీ షేర్ చేసుకుందామా అని అనగానే అవసరం లేదు అని వైష్ణవి కోపంగా అంటుంటే, అబ్బో నా వైషు కోపంలో ఎంత అందంగా ఉందో అని విక్రమ్ అంటుంటే, వేసిన బిస్కెట్స్ చాలు అని వైష్ణవి కోపంగా అంటుంది. వైషు నేను నిజం చెప్తున్నాను, ఎందుకంత కోపంగా మాట్లాడుతున్నావు నువ్వు, ఇప్పుడు ఏమైంది అని అనగానే, ఏమైంది అని అంత చిన్నగా అంటావేంటి విక్కీ, నేను నిన్ను బీచ్కి తీసుకువెళ్ళమని అడిగాను, నువ్వేమో వర్క్ ఉంది అని చెప్పావు, కనీసం ఇంటికొచ్చిన తర్వాత కాఫీ షేర్ చేసుకుందామా అని అడిగాను, సరే అన్నావు, నేను వచ్చేసరికి బాల్కనీలోకి వెళ్ళిపోయావు. అదంతా వదిలేసి నీకు నేను ఆఫీస్లో ఉన్నప్పుడు ఏం చెప్పాను, ఆ అభి గురించి నువ్వు ఎక్కువ టెన్షన్ తీసుకోకని చెప్పాను కదా, కానీ నువ్వేం చేస్తున్నావు, రెండు గంటల నుండి ఆ అభికి సంబంధించిన వర్క్ చేస్తూనే ఉన్నావు, అంటే నీకు నా మాట లెక్కలేదు కదా అని వైష్ణవి కోపంగా అంటుంటే, అదేమీ లేదు వైషు, క్లయింట్స్తో మీటింగ్ అనేది మార్నింగ్ ఓకే అయింది, కానీ సడన్గా మీటింగ్ క్యాన్సిల్ చేయడం ఇష్టం లేక నిన్ను బీచ్కి రేపు తీసుకువెళ్తానని చెప్పాను, పాపం వాళ్ళందరూ నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, మరి నేను మీటింగ్ని క్యాన్సిల్ చేస్తే బాగుండదు కదా, అందుకేరా అని చెప్తుంటే, వద్దు విక్కీ, నువ్వు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వడం మానేసావు అని వైష్ణవి అనగానే వైషు అని అంటాడు విక్రమ్.
సరే అదంతా వదిలేసి రేపు బయటికి వెళ్దామా అని వైష్ణవి అంటుంటే, లేదు వైషు, అయినా నువ్వు విరాజ్ కంపెనీ సీఈఓగా ఛార్జ్ తీసుకున్నావు, అలా ఫస్ట్ టూ డేస్లోనే నువ్వు ఆఫీస్కి వెళ్ళకపోతే అస్సలు బాగోదు. ఈరోజు విరాజ్ గురించి ఆఫీస్కి వెళ్ళడం కుదరలేదు, కానీ రేపటి నుండి నువ్వు కంటిన్యూగా ఆఫీస్కి వెళ్ళాలి. అలాగే నాకు వేరే ఇంపార్టెంట్ మీటింగ్ ఉందిరా అని చెప్పగానే నాకు తెలుసు నేను ఏది అడిగినా కూడా నువ్వు ఏదో ఒకటి చెప్తావని అని వైష్ణవి అంటుంటే, వైషు ప్లీజ్ కొంచెం ఓపిక పట్టు, విరాస్కి వసుకి మ్యారేజ్ అయిపోతే తర్వాత కంపెనీ గురించి విరాజ్ కూడా చూసుకుంటాడు, అప్పుడు తను నీకు సపోర్ట్గా ఉంటాడు. అలాగే ఇంతలో నేను కూడా మన కంపెనీ ఇష్యూస్ ఏమన్నా ఉంటే క్లోజ్ చేసుకుని నేను నీకు సపోర్ట్గా ఉంటాను, ప్లీజ్ ఇంకా కొన్ని రోజులు మాత్రమే అని విక్రమ్ అనగానే, నేను ఏది అడిగినా రీజన్ ముందుగానే వెతుక్కుని పెట్టుకున్నావా ఏంటి? సర్లే ఇంక నేను ఏం మాట్లాడినా కూడా నువ్వు ఏదో ఒకటి చెప్తావని నాకు అర్థమైంది. ఇప్పుడైనా డిన్నర్కి బయటకు వెళ్దామా, లేకపోతే ఇప్పుడు కూడా వర్క్ ఉందా అని వైష్ణవి అడగగానే, లేదు వైషు ఇంకా వర్క్ కంప్లీట్ అవ్వలేదు. వసు వాళ్ళ ఫాదర్ని ఆ అభిరామ్ ఎక్కడ దాచాడో మనకి చిన్న క్లూ కూడా లేదు. అందుకే నేను డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తితో మాట్లాడాను, తను నా ఫ్రెండు, తప్పకుండా అభి ముందు రోజు ఎక్కడెక్కడికి వెళ్ళాడో తను ట్రాక్ చేసి చెప్తానన్నాడు. ఇంకొక టెన్ మినిట్స్లో తన నుండి నాకు కాల్ వస్తుంది, తర్వాత ఆవర్కి సరిపోతుంది అని విక్రమ్ అనగానే, సరే అయితే ఇంకా నీ వర్క్ చూసుకో, నేను ఏం చెప్పినా నువ్వు నో అని చెప్పడానికి రెడీగా ఉన్నావని నాకు అర్థమైంది అని వైష్ణవి బెడ్ దగ్గరికి వెళ్ళి బెడ్పై పడుకుంటుంది. వైషు అది కాదురా, కొంచెం అర్థం చేసుకో అని అంటుంటే ఇంతలో విక్రమ్కి ఫోన్ రావడం చూసి, సరే వైషు నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి విక్రమ్ అక్కడ నుండి ఫోన్ మాట్లాడటానికి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. వెళ్తున్న విక్రమ్ వైపు వైష్ణవి బాధగా చూస్తూ, ఎందుకు విక్కీ నువ్వు ఇలా మారిపోయావు? నేను నీకు ఎంత దగ్గరవుదామని అనుకుంటే ఆ అభి గురించి ఆలోచిస్తూ ఇలా నన్ను దూరం పెట్టడం నాకు నచ్చడం లేదు. ఈ ఒక్కరోజు ఆగితే ఏమవుతుంది అని మనసులో అనుకుంటూ ఇంతలో విక్రమ్ లోపలికి రావడం చూసి వెంటనే వైష్ణవి కళ్ళు మూసుకుని పడుకుంటుంది. విక్రమ్ వైష్ణవి దగ్గరికి వచ్చి విరాజ్ కాల్ చేశాడు అని అనగానే వైష్ణవి కళ్ళు తెరిచి విక్రమ్ వైపు చూస్తూ ఎందుకు అని అడుగుతుంది. తెలీదు, ఏదో రెస్టారెంట్కి రమ్మని అంటున్నాడు అని చెప్పగానే, ఇప్పుడైనా నీకు టైం కుదరదు కదా, నువ్విప్పుడు బిజీ కదా, నీకు డిపార్ట్మెంట్ పర్సన్ నుండి కాల్ వస్తుంది కదా, నో అని చెప్పలేకపోయావా అని వైష్ణవి అనగానే, అదేంటి వైషు అలా అంటావు, అసలు విరాజ్ ఇంపార్టెంట్ అయితేనే కదా మనల్ని అక్కడికి రమ్మంటాడు అని అనగానే, అంటే నన్ను కూడా తీసుకురమ్మన్నాడా అని వైష్ణవి అనగానే అవును అని అంటాడు విక్రమ్.
నాకిప్పుడు బయటకు వచ్చే మూడ్ లేదు విక్కీ, కావాలంటే నువ్వు వెళ్ళు అని అనగానే వైషు ఇందాక నిన్ను బయటకు తీసుకువెళ్ళమన్నప్పుడు నాకు కుదరదు అని చెప్పానని ఇప్పుడు రాను అని అంటున్నావా అని విక్రమ్ అంటుంటే అదేమీ లేదు అని వైష్ణవి అనగానే వైషు ప్లీజ్, విరాస్కి మనం తప్ప ఎవరున్నారు, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని అనగానే వైష్ణవి ఒక క్షణం కళ్ళు మూసుకుని లేచి కూర్చుని అదేమీ లేదు, సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి వైష్ణవి ఫ్రెష్ అయ్యి రాగానే ఇంకా విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా విరాస్ పెట్టిన లొకేషన్కి స్టార్ట్ అవుతారు. పాపం వైషు పాప విక్రమ్తో టైం స్పెండ్ చేయాలని అనుకుంది, కానీ అస్సలు కుదరలేదు. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.